Hi.
Hello, hi hi.
నిన్న బిగ్ బాస్ చూసారా?
చూసి ఆ బిగ్ బాస్ చూస్తుంటే నిజంగా very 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 interest create అయిపోతుందండి నాకైతే. నా ఒళ్ళంతా ఓ బిగ్ బాస్ బిగ్ బాస్. రీతు చౌదరి పాప ఉంది పోయా నిజంగా.
బికినీ బికినీ అన్నావు, నిన్న వేసిందిగా.
అదే వేసిందే, బికినీ వేసిందే. నాకు మొత్తం ఎక్కడ కారిపోయింది అంతే. ఏంది చెమటలు ఎక్కడ ఒకటి కారిపోయింది, ఏంది జొల్లు కారిపోయింది అంతే నాకు. నేను బిగ్ బాస్ చూసేదే రీతు చౌదరి కోసం అంతే. దయచేసి బిగ్ బాస్లో ఉండేవాళ్ళు రీతు చౌదరి పాపలాగే కంటెంట్ క్రియేట్ చేయండి. కాస్త 10 మందిని ప్రేమించండి, మీ ప్రేమను పంచండి, 10 మంది పేదవాళ్ళకి మీ ప్రేమని అందించండి. దయచేసి బిగ్ బాస్లో ఉన్న ఆంటీలకి అమ్మాయిలకి చెప్పేది ఒకటే, ప్రేమించండి అమ్మా, ప్రేమించండి, 10 మందిని ప్రేమించండి, తప్పే ఉంది. ప్రేమిస్తే పోయేది ఏముంది?
సరే, కెప్టెన్సీ
అయితే తిరిగి ప్రేమిస్తారు
అంతే. మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, లేకపోతే ఇంకెవరన్నా ప్రేమిస్తారా?
ఎలిమినేట్ అయిపోతారు. లేదంటే ఎలిమినేట్ అయిపోతారు.
అందరినీ ప్రేమించట్లేదు కదా.
బయటకు వచ్చిన ప్రేమిస్తారా?
బిగ్ బాస్ లో ప్రేమించట్లేదు కదా అందరినీ. కామన్ మ్యాన్ ఒక రకంగా చూస్తున్నారు, వాళ్ళని ఒక రకంగా చూస్తున్నారు కదా. ప్రేమ అనేది అందరి మీద ఒకే రకంగా ఉండాలిగా, ఎందుకు ఉండట్లేదు బిగ్ బాస్ లో?
ఆమె Ritu Chowdary, the great Ritu Chowdary గురించి మాట్లాడుతున్నారు.
రీతు చౌదరి గురించి మాట్లాడేది లేదు.
రీతు చౌదరి గురించా?
రీతు చౌదరి సెలబ్రిటీ. డెమోన్ పవన్, పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ అయినా వాళ్ళు నిజం కామన్ మ్యాన్ కానీ మా అంత పేదరికం చేయరు, వాళ్ళ పరిస్థితి బాగానే ఉన్నాడు. కానీ వాళ్ళు కామన్ మ్యాన్ కోట కానీ పోయారు. రీతు చౌదరి పాప డెమోన్ పవన్ని, పవన్ కళ్యాణ్ని ట్రై చేస్తుంది ఇద్దరిని. ఓడు దీన్ని చేస్తున్నారా, ఇది వాళ్ళని చేస్తున్నారా, ఏం అర్థం అవట్లే. ఎవరిని ఎవరిసారి ఏదో ఒకటి ప్రేమించుకుంటున్నారు. దయచేసి ప్రేమించండి, 10 మందిని ప్రేమించండి, చెప్పేది అది. కాబట్టి
సరే గానీ నిన్న టాస్క్ జరిగింది కదా కెప్టెన్సీ.
టాస్క్లు అయ్యేది
కాదు, కరెక్టేనా డెమోన్ పవన్ కెప్టెన్ చేయడం రీతు?
అదే డెమోన్ పవన్ కి సపోర్ట్ ఇచ్చింది కదా, అదే కదా సంబంధం లేదు అసలు.
ఏమైనా ఫేవరేజం చేసిందా? అదే ఫేవరేజం ఏమైనా చేసిందా అంటే వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ నడుస్తుంది కదా.
అదనమాట. అంటే ఏమని అర్థం చూడు, ప్రేమకి ఆ శక్తి ఉంది, ప్రేమకి ఆ బలం ఉంది, ప్రేమకి ఆ నమ్మకం ఉంది. అంటే రీతు చౌదరి పాప వాడు బట్టతలడు, అరబడతలడు, ఇమ్మనీరు ఇమ్మనీరుకి వాళ్ళిద్దరు ఆడుతున్నారు.
మనీష్. సారీ,
ఈ పక్క ఎవరు రీతు పాప ఎవరు ఆడుతున్నారు, ఎవరు కదా, ఎవరు పేరు గుర్తురాదా, పేరు చెప్పండి సరే.
భరణి, భరణి, మనీష్,
ఇమ్మానుయేలు, మనీష్, డేమోన్ పవన్ నలుగురు నిన్న కెప్టెన్సీ టాస్క్ ఆడారు.
అవునవును.
ఆ రీతు ఏమో సంచాలకు.
సంచాలకైతే ఈడికి ఇచ్చింది సపోర్ట్.
రీతు పేరు తప్పితే ఇంకెవరి పేరు తెలియనట్టుందే నీకు?
తెలుసు తెలుసు, దమ్ము శ్రీజ పాప
తెలుసులే, కానీ రీతు అంటే బాగా మనోడికి లవ్.
ఫ్లోరా, ఆంటీ సంజన ఆంటీ, సంజన ఆంటీ.
లవ్, లవ్ ఎక్కువ. సరే, నిన్న నీకు డ్రెస్ ఎలా ఉంది రీతు పాపది అడిగావు కదా నిన్న.
ఆ డ్రెస్ అబ్బా, రీతు పాప డ్రెస్ ఇది కాదు కావాలా, రియాలిటీ అంటే ఇది. బయట ఎట్ట ఉందో రియాలిటీ కూడా అక్కడ కూడా అట్టే ఉంటుంది. ఎవరేమైనా పీకగలుగుతారు చెప్పండి? ఎక్కువ మాట్లాడారంటే పోయి ఆడబి
ఆమె నిరూపించుకోవడానికి వచ్చాను బయట, నా మీద వచ్చిన టాక్ అంది కదా.
అవును.
మరి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అదే నిరూపించుకుంటుంది మరి.
తప్పే ఉంది, ప్రేమించడం తప్ప. రీతు చౌదరి ప్రేమించడం తప్ప.
ఏం తప్పు అండి చౌదరి పాప, ప్రేమించు పాప, ప్రేమించు, ప్రేమించడం తప్పే లే. ఇప్పుడే చెప్తానా, దయచేసి అందరూ ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు, ప్రేమించడం తప్పే కాదు. మీ దృష్టిలో తప్పు ఉండొచ్చు, నీలో తప్పు అవచ్చు, నీలో తప్పు, నీలో తప్పు, నీలో తప్పు, నా దృష్టిలో తప్పులే. ఈ సృష్టి ఉండేది ప్రేమతో, ప్రేమించండి. రీతు చౌదరి పాప చేసింది 100% కరెక్ట్ అంతే, ప్రేమించాల్సిందే.
మరి ఇద్దరికే వస్తుంది కదా ట్రాక్, ఒకటి డేమాన్ పవన్, ఒకటి పవన్ కళ్యాణ్.
ఓడిని ప్రేమిస్తే ఆడిని ప్రేమిస్తే తప్పే ఉంది.
పవన్ కళ్యాణ్ అయితే మరీ ఘోరం, నీవు నవ్వుతే నవ్వాలనుంది, నువ్వు
ఆ!
నవ్వడం కానీ అగ్గులు కిస్సులు
ఏడుస్తే ఏడాలనుంది.
మరి తినిపించుకోవడాలు ఎలా ఉందో తెలుసా అసల లైవ్‌లో మామూలుగా లేదు.
అమ్మ అబ్బా అయ్యి కదా కావాల్సింది మనకు, అయ్యే కావాలి, అయ్యే
ఆ!
యూత్కి అదే కావాలంట.
ఇంకా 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 కావాలి నాకు, ఇంకా ఇంకా ఇంకా
ఆ!
నీకొస్తది ఇంకా ముందుంది స్పైసీ.
ఏదో కావాలా. అందుకనే నేను తెలుగు బిగ్ బాస్ చూడకుండా అది చూస్తున్నా. ఏది హిందీ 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 బిగ్ బాస్ చూస్తున్నా, హిందీ,
హిందీ బిగ్ బాసా? హిందీ వచ్చా?
అక్కడైతే కుర్చీలతో
కన్నడ, హిందీ.
హిందీ రాకపోయినా
కొట్టుకోవడమే.
నాకు అవన్నీ దేనికి?
పర్వాలేదు. బిగ్ బాసే చూడాలి.
భాష ఎందుకు?
చూడాలి,
ప్రేమతో కదా పనే.
కంటెంట్ చూడాలి అంతే.
ప్రేమకి భాషకి సంబంధం ఏముంది చెప్పు.
అదిగో.
అది సీన్లే కావాలి మనకి.
నువ్వు తమిళ అమ్మాయిని తోడుకొచ్చినా, కన్నడ అమ్మాయిని తోడుకొచ్చినా, హిందీ అమ్మాయిని, ఇంగ్లీష్ అమ్మాయిని ఎవరు తోడుకుంటారా? నేను ఎవరన్నా ప్రేమిస్తా. ప్రేమకి భాషకి సంబంధం?
అంతే. కుమార్ గుండెలో చాలా ప్లేస్ ఉన్నట్టుంది.
విశాలమా?
మైండ్ మైండ్లో మైండ్ గుండెల్లో
ఎన్ని గదులన్నా?
పుష్పక విమానం అనుకుంటా.
ఎన్ని గదులున్నాయి లోపల?
ఎక్కడ ఎన్నైనా ఉన్నాయి.
శూన్యం, గదులు లేవు, ఖాళీగా ఉంది.
ఎంతమంది అమ్మాయిలు రావచ్చు, ఎంతమంది ఆంటీలైనా రావచ్చు. రండి నా దగ్గర రండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తా, నా కాడ రండి. కాబట్టి బిగ్ బాస్ అనేది నేను డైలీ చూస్తాను, ప్రేమిస్తా. పానే పోయినా పర్లే పానే.
సరే లక్స్ పాప గురించి చెప్పు.
లక్స్ పాప, అబ్బా లక్స్ పాప ఆంటీ ఆంటీ అయిపోయింది. అదే నాకు బాధ, ఆంటీ అయిపోయింది పాపం. ఆంటీ పాపం ట్రై చేస్తుంది, కానీ అప్పుడప్పుడు లక్స్ పాప ఆంటీ అమ్మాయిల కంటే కూడా గ్లామర్ ఉంది బాగా.
హ్మ్.
మేకప్ వేస్తుందంట, మేకప్ వేస్తుందంట అప్పుడప్పుడు.
రీతు చౌదరి పాప కంటే కూడా బాగుంది. ఏదైనా పర్లే, ఏదో ఒకటి వేసుకోండి.
అందంగా ఉందా లేదా అంతే.
బావుందా లేదా మ్యాటరు?
ఏది వేస్తే ఏముంది, ఫిగర్ బాగుంది లేదా అది అది కదా.
మేకప్ ఏస్తే ఆడపిల్లలు మేకప్ ఏస్తేనే బావుంటారు కదా!
మేకప్ వేస్తే ఆడదే జరంతే. కాబట్టి బోరా శైలి మాత్రం నిజం చేస్తున్నా, ఆ గ్లామర్ కానీ నిజంగా ఆంటీ చూడగానే పెళ్లి చేసుకుందాం అనుకున్నా, అంతే
వచ్చా బయటకు వస్తా,
అయ్యో!
పెళ్లి చేసుకుందాం అనుకున్నా. మధ్య మధ్యలో తనూజ పాప కూడా బాగానే ఉంది, తనూజ పాప కూడా ట్రై చేస్తాను.
శ్రీజ గురించి?
ఆ దమ్ము శ్రీజ చేస్తున్నా. శ్రీజ అని ట్రై చేయట్లే ఎవరు, నేనన్నా పోయి ఉంటే బాగును,
అయ్యయ్యో!
ట్రై చేద్దాం.
నాకు కూడా ఒక జతం దిగింది.
ఆ వాయిస్‌కి తట్టుకోలేక
బిగ్ బాస్లోనే పెళ్లి చేసుకుంటా, బిగ్ బాస్
ఎందుకు వాయిస్‌కి భయపడుతున్నారా?
కాదు. వాయిస్‌కి
అదే కావాలి నాకు, నా వాయిసే
వాయిస్.
భయపడుతున్నావా శ్రీజ?
కావాలి నాకు, అదే నాకు అలాంటి వాళ్ళే కావాలి, అదే కదా.
ఆ! అది అయ్యో!
ఈమె ప్రియ గురించి కూడా చెప్పు మరి ఒక ముక్క.
డాక్టర్ పాప ప్రియా, డాక్టర్ పాప ప్రియా, డాక్టర్ పాపని పెళ్లి చేసుకుంటే డాక్టర్ కదా, మనం కూడా నర్సుగాను ఏమన్నా అదా
డాక్టర్ పాప.
నువ్వు పేషెంట్ అవ్వాలి.
వద్దులే, పేషెంట్
నువ్వు పేషెంట్.
నువ్వు పేషెంట్ అవ్వాలి, మరి డాక్టర్ దగ్గర పేషెంట్ కదా వెళ్ళాలి.
అయిపోవాలా, అదే కరెక్ట్ కరెక్ట్. నాకు ఒక జబ్బు ఉందా, ప్రేమ జబ్బు, ప్రేమించే జబ్బు ఉంది కాబట్టి ఆ
<laughs>
మరి అదే చెప్పు అక్కడ, అదే చెప్పు.
పాప కూడా పోతా. కాబట్టి దయచేసి బిగ్ బాస్లో నేను చెప్పేది ఒకటే, కంటెంట్ చూడండి, అందరూ ఎంకరేజ్మెంట్ చేయండి అందరినీ.
జబ్బు ఏంటంటే ప్రేమ అని.
అయినా మీరు చేసేది ఏముంది, బిగ్ బాస్ అనే దాంట్లో ఎవరు పల్లె అసలు. బిగ్ బాస్ అనేది ఆల్రెడీ అది ఫేమస్ షో అనేది, దాంట్లో ఎవరున్నా ఫేమస్ ఉన్నా సెలబ్రిటీలు ఉన్నా ఎవరున్నా ఒకటే అందరూ. కాబట్టి బిగ్ బాస్ షోలో ఎవరున్నా ఒకటే, ఎంత పెద్ద స్టార్ ఉన్నా ఒకటే, కామన్ మ్యాన్ ఒకటే, నేనున్నా ఒకటే. ఆఖరికి చూడండి, నేను ఒరే నా బతుకు నాలాంటి వాడు బిగ్ బాస్ ఉన్నా కూడా పోతుంది బాగా.
లేదు. 2
కాబట్టి ఫైనల్లో చెప్పేది ఒకటే, ప్రతిరోజు నేను బిగ్ బాస్ చూస్తాను. బిగ్ బాస్లో గెలిచే సత్తా ఎవరికి ఉందంటే రీతు చౌదరి ఒక్కదానికి ఉందంతే.
ఎన్ని ఓట్లు వేస్తావు?
ఎందుకంటావు?
ఎన్ని ఓట్లు వేస్తావు?
ప్రేమిస్తుంది కాబట్టి అందరినీ.
నువ్వు ఎవరికి వేస్తున్నావు ఓటు చెప్పు, నిజం చెప్పాలి.
రీతు చౌదరి.
రీతు చౌదరికి.
ఎందుకు అంత ప్రేమ రీతు చౌదరి అంటే?
నీ తరపున ఎంతమంది చేత వేస్తున్నావు ఓట్లు?
నేనైతే వేస్తా, చెప్తాను ఇక్కడ రీతు చౌదరి బాబుకు ఓట్లేండి అని. వేసే ఓటు వేస్తారు, వేయనోటు వాళ్ళ ఇష్టం. మనం
Thank you bro, thank you.
Ritu Chowdary గెలిపిస్తా అంతే, గెలవాలంతే.
అంతే.
రొమాంటిక్ సీన్ చెయ్యాలంతే.
రీతు చౌదరిని గెలిపిస్తానంటున్న కుమారా 50,000 కోట్ల కుమారా.
అవును. చేసుకో, అవును, వేసుకో పో, రాసుకో పో.